Hi friends, welcome back to our channel. మీలో ఎవరికైనా గతంలోకి ప్రయాణించి అక్కడ గొప్ప వ్యక్తులను కావచ్చు, అలాగే అక్కడ జరిగిన కొన్ని సంఘటనల గురించి కావచ్చు, జరిగిన విషయాల గురించి తెలుసుకోవాలి, అలాగే ఇప్పుడున్న కాలం నుంచి దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఏం జరగబోతోంది అంటే మూడో ప్రపంచ యుద్ధం తర్వాత ఎలా ఉండబోతోంది ఈ ప్రపంచం అంతా కూడా అనే దాని గురించి కుతూహలంతో ఉంటే ఇది మీకోసమే. సో దాదాపు ముప్పై నాలుగేండ్ల ముందు తెరకెక్కిన చిత్రంకి సంబంధించి ఈరోజైతే మనం మాట్లాడుకోబోతున్నాం. విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై పద్దెనిమిదిన విడుదలైన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా గురించి ఈరోజైతే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. సో మొదటగా balayya హీరోగా, మోహిని హీరోయిన్గా, అలాగే అమరీష్ పురి, టిన్ను ఆనంద్, మాస్టర్ తరుణ్, అలాగే సిల్క్ స్మిత వీరందరూ సహాయ పాత్రల్లో సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో శ్రీదేవి మూవీస్ పతాకంపై ఎస్ అనితాకృష్ణ నిర్మాణ సారథ్యంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సమర్పించిన చిత్రమే మన ఆదిత్య త్రీ సిక్స్ నైన్. సో ఈ సినిమాకు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అని ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే, ముఖ్యంగా ఈ చిత్రం వచ్చేసి టైం ట్రావెల్ అలాగే లైట్ ట్రావెల్ మీద ఉంది కాబట్టి కాంతి అంటేనే ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది మొదటగా సూర్యుడు. సూర్యుడు అంటే మరొక పేరు ఆదిత్యుడు. సో ముఖ్యంగా శివలంక కృష్ణప్రసాద్ నిర్మాత దీనికి ఏ పేరు పెట్టాలనుకున్నాడో తెలియదు కానీ సో డైరెక్టర్ అయిన సింగీతం శ్రీనివాసరావు గారు మాత్రం ఈ సినిమాకి మొదటగా ఆదిత్యుడు అని పేరు పెట్టాలని భావించారు. సో అందుచేత ఆయన ఆదిత్య అనే పేరునే ఖరారు చేయాలని ఫిక్స్ అయిపోయారు. సో అందుచేతన ఈ సినిమాకు ఆదిత్య అని అయితే పేరు పెట్టేశారు. సో తర్వాత టైం మిషన్కి ఏదో ఒక పేరు ఇవ్వాలి కాబట్టి సో టైం మిషన్కి త్రీ సిక్స్ నైన్ను జోడించారు. సో మొత్తంగా ఈ చిత్రానికి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనే అయితే టైటిల్ని ఖరారు చేశారు. అయితే ఈ చిత్రానికి కోటి యాభై రెండు లక్షల నిర్మాణ వ్యయం కాగా బాక్సాఫీస్ దగ్గర ఈ చిత్రం దాదాపుగా తొమ్మిది కోట్లకు పైగానే వసూళ్ళనైతే రాబట్టింది. కేవలం నూట పది రోజుల్లోనే చిత్రీకరణ ఈ సినిమాకైతే పూర్తయింది. ఇక చిత్రీకరణ గురించి కొన్ని ఆసక్తికర విషయాలను చూస్తే దీనికి మొదటగా శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి సెట్ను మాత్రము అన్నపూర్ణ స్టూడియోస్లో వేయగా, ఆ తర్వాత టైం మిషన్కి సంబంధించిన సెట్ను మొదటగా చూపించిన ఆ సన్నివేశాలంతా కూడా వాహిని స్టూడియోస్లో చిత్రీకరించగా, తరువాత భూతకాలం నాటి టైం మిషన్కి దాన్నంతా కూడా తిరుపతి జిల్లా తలకోన అడవుల్లో చిత్రీకరించారు. ఇక భవిష్యత్ కాలంలోకి వెళ్ళినప్పుడు అక్కడ చిత్రీకరణ అంతా కూడా మద్రాసులోని గోల్డెన్ బీచ్లో జరగడం జరిగింది. ఇక భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి సైన్స్ ఫిక్షన్ మూవీగా తెలుగులో ఈ చిత్రం నిలిచింది. ఆస్ట్రోనాటిక్ సైంటిస్ట్ చేత కూడా ప్రశంసలు అందుకున్న ఏకైక చిత్రంగా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ నిలిచింది. ఇక రాష్ట్రం నుంచి రెండు నంది అవార్డులను కూడా ఈ చిత్రం కైవసం చేసుకుంది. ఇక ఈ సినిమా ముప్పై నాలుగేళ్ల తరువాత మళ్ళీ మీ ముందుకు రాబోతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంటే ఆ సమయంలో చాలామంది ఈ చిత్రాన్ని చూసుండరు. సో ఇప్పటి జనరేషన్కి ఒక టైం ట్రావెల్ మూవీ అనేది ఎవరికి కూడా తెలియదు. అందరూ కూడా ఈ చిత్రాన్ని ఈ జనరేషన్స్కి అన్నిటినీ కూడా చూపిస్తే సో దాని ద్వారా టైం ట్రావెలింగ్ గురించి కొంత ఐడియా అయితే వస్తుంది. సో ఏప్రిల్ నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నా ఈ చిత్రం అయితే ఫోర్ కే రీమాస్టర్డ్ ప్రింట్తో డూల్బీ సౌండ్తో అయితే మనకి కొన్ని పరిమిత థియేటర్లు అయితే విడుదల కాబోతోంది. సో ఇదివరకే దీనికి సంబంధించిన నైజాం థియేటర్ లిస్ట్ను మనం వీడియోలో అయితే చేస్తున్నాము. దాని లింక్ను కూడా డిస్క్రిప్షన్లో అయితే ప్లేస్ చేస్తాను. సో తరువాత గుంటూరుకు సంబంధించిన థియేటర్స్ లిస్ట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇప్పుడు ఆ థియేటర్ లిస్ట్ను వరుసగా అయితే చూద్దాము. మొదటగా గుంటూరు నాజ్ అప్సరా, తర్వాత హరిహర్, తర్వాత మైత్రి సినిమాస్, వి ప్లాటనో, తెనాల్లోని పెమ్మసాని థియేటర్, ఒంగోలులోని Mayuri theatre, Narasaraopet L N deluxe, Chilakaluripet Krishnamahal, Chirala Mohan theatre, Mangalagiri Vijaya theatre, Repalle Basaveshwara, Addanki V N S theatre, Vinukonda Aruna theatre, Sattenapalli Srinivasa, Piduguralla Gangamahal, Macherla Venkateswara. So అలాగే విజయవాడ అలంకార్ థియేటర్లో కూడా ఈ సినిమా అయితే మనకి ఏప్రిల్ నాలుగో తేదీన విడుదల కాబోతుంది. అలాగే మరికొన్ని థియేటర్లు కూడా ఉన్నాయి. సో మీకు సంబంధించి మీ ఊర్లో ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా ఎక్కడ ప్రదర్శన కాబోతోంది నాలుగో తేదీన అని మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో తప్పక కామెంట్ చేయండి. సో ఈ సినిమానైతే అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే మనకి తెలుగులో ఉన్న మొట్టమొదటి సైన్స్ ఫిక్షన్ మూవీ అలాగే టైం ట్రావెలింగ్ మూవీ ఈ Aditya three six nine. So miss అవ్వకండి. So thank you friends, thanks for watching.